హాయ్ అండి, welcome to Madhu creations. ఈరోజు చాలా యూస్ఫుల్ టాపిక్ నేను మాట్లాడాలనుకుంటున్నా. ఇది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఆర్ చిన్న చిన్న షాప్స్ ఇంట్లో వాళ్ళకి మేబీ చాలా యూజ్ అవ్వచ్చు. మేబీ కాదు, నిజంగానే చాలా యూజ్ అవ్వచ్చు. ఏంటంటే చాలా మందికి ఉండే డౌట్, అసలు Jack machine ఎందుకు తీసుకోవాలి, దాంట్లో ఉండే ఫీచర్స్ ఏంటి, అసలు ఎందుకు దీనికి ఇంత క్రేజ్, ఇదంతా చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఈ వీడియోలో నేను ఏం చెప్తా అంటే Jack machine price and Jack మిషన్లో ఫీచర్స్ ఏమేమి ఉంటాయి. అండ్ నేను యాక్చువల్లీ ఇంతకుముందు మాటల్లో మాట ఏదో అప్పుడొకటి అప్పుడొకటి అట్లా చెప్పా, కానీ ఇలా కంప్లీట్ వీడియో అయితే ఒకటి చెప్పలేదు. బట్ ఓల్డ్ వీడియోస్ కింద కూడా చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట Jack machine గురించి. సో ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు. సో ఇప్పుడైతే అది చేస్తున్నాను నేను. అండ్ Jack machine ఎవరు తీసుకోవచ్చు, ఇంట్లో వాళ్ళు తీసుకోవచ్చా, I mean ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళు తీసుకోవచ్చా, ఇవన్నీ చాలా డౌట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ నేను క్లియర్ చేస్తా. అండ్ నేను ఎందుకు తీసుకున్నా అనేది కూడా చెప్తా మీకు. యాక్చువల్గా ఫస్ట్ నేను నార్మల్గానే నేను చాలా కుట్టేటప్పుడు కూడా ఇప్పుడు బ్లాక్ మిషన్ ఉంటాయి కదా నార్మల్ చిన్నవి, పీకో మిషన్ మీద రెండు కుట్టేదాన్ని. యాక్చువల్గా రెండు కుడితే రిపేర్స్ వస్తాయి అంటారు, బట్ ఏమో తెలియదు కానీ నేను రెండు దాని మీదే కుట్టేదాన్ని. ఎందుకంటే నేను 2 మిషన్స్ ఇక్కడ తెచ్చుకునేంత స్కోప్ లేదు అప్పుడు. 2 మిషన్స్ ఉన్నాయి నాకు, normal straight stitch, picot separate separate ఉన్నాయి. కానీ ఒక మిషన్ ఊర్లో ఉంచేసి ఒక మిషన్ ఇక్కడ తెచ్చా అంటే ఇంటికి వెళ్ళినప్పుడు అది, ఇక్కడికి వచ్చినప్పుడు ఇది యూజ్ చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ హైదరాబాద్ వచ్చాక చాలానే, నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను మీకు, హైదరాబాద్ వచ్చాక చాలానే ఇవన్నీ I mean customers చాలా మంది అంటే చాలా మంది రావడం స్టార్ట్ అయింది, చాలా ఎక్కువగానే వచ్చేది. బట్ చెల్లెళ్ళు నేను ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇద్దరం కూడా, తనది కూడా నార్మల్ మిషనే, నాది కూడా నార్మల్ మిషనే. పీకో నా దగ్గరే ఉండేది ఫస్ట్, చెల్లెలు తీసుకోలేదన్నమాట. ఎందుకంటే చెల్లెలు పెళ్ళైనాకే మిషన్ తీసుకుంది, పెళ్ళికి ముందు ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే యూజ్ చేసుకునేది. అయితే పెళ్ళయ్యాక నార్మల్ మిషన్ తీసుకుంది. నార్మల్ మిషన్ తీసుకున్న తర్వాత వేరే ప్లేస్లో ఉన్నారు. మొత్తానికి చింతలు షిఫ్ట్ అయ్యాం ఇద్దరిమి. షిఫ్ట్ అయిన తర్వాత ఏదన్నా పీకో ఉంటే నా దగ్గర వచ్చి చేసుకునేది, దగ్గరే కాబట్టి అట్లా మేనేజ్ చేస్తూ ఉండేది. నేను పాత ఇంట్లో ఉన్నప్పుడు, పాత ఇల్లు అంటే ఇంతకు ముందు ఇల్లు అనమాట. ఇంతకు ముందు ఉన్న ఇంట్లో జస్ట్ మా పక్కనే ఒక 2-3 ఇల్లు అవతల అంతే. సో కస్టమర్స్కి నాకు ప్రాబ్లం లేకుండా ఉంటుందని చాలా దగ్గరలోనే తీసుకున్నాం. ఆ ఇంట్లో కూడా మాకేం ప్రాబ్లం లేదండి. కస్టమర్స్ చాలా అంటే చాలా మంది వచ్చేవాళ్ళు. అంటే అది యాక్చువల్గా ఫస్ట్ ఫ్లోర్, పైగా లోపలికి ఉండేది, అసలు ఇల్లు కనిపించేది కాదు. బట్ గేట్కి బోర్డు ఉండడం వల్ల ఒకళ్ళకొకళ్ళు తెలుసుకొని మనం ఒకళ్ళు స్టిచ్ చేసినప్పుడు ఒకళ్ళు అలా చాలా మంది వచ్చేవాళ్ళు. బట్ స్టిల్ బ్లాక్ మిషన్ మీదే కుట్టేదాన్ని అనమాట. బట్ నో ప్రాబ్లం, నాకు ఓకే అనిపించింది. బట్ నేను తర్వాత ఎక్కడో చూసా ఇది హై స్పీడ్, అది మోటరే కదా ఇంక ఇంతకు మించి స్పీడ్ ఏముంటుందిలే అనుకున్నా. నాకు నిజానికి తెలియదు నాకు అప్పటికి. తర్వాత ఏదో ఇట్లానే యూట్యూబ్లో ఏదో వీడియోస్ చూస్తూ చూస్తూ ఉంటే ఇలా వచ్చింది. ఇలా చాలా ఇండస్ట్రియల్ మిషన్ ఇది, I mean ఇండస్ట్రీస్లో యూజ్ చేస్తారు, ఇలా ఇలా వచ్చిందనమాట. బట్ అది చాలా కాస్ట్ ఉంటుంది, మనకి ఎందుకులేని వదిలేసాం. బట్ తర్వాత తీసుకుందాం అనిపించింది, ఎందుకంటే మన కస్టమర్స్ కూడా బాగున్నారు. ఇంకా చెప్పాలంటే కస్టమర్స్ బాగుండనక్కర్లేదు, ఎందుకంటే ఇప్పుడు లేడీస్ ఉంటారు, ఒక రెండు బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళు రెండు బ్లౌజులే కుట్టగలరు రోజుకి కొంతమంది. ఎందుకు అది ఇటు ఇంట్లో పనులు చేయాలి, ఇటు పిల్లల్ని చూసుకోవాలి, స్కూల్స్కి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి, అండ్ హస్బెండ్స్ వంట, ఇవన్నీ చాలా ఉంటాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక రెండే కుట్టగలరు. మేము కుట్టేది రెండే కదా, రెండే కుట్టగలుగుతున్నాము, ఇంకెందుకు మాకు Jack machine అనుకుంటే చాలా రాంగ్ అది. ఇంట్లో వాళ్ళకి షాప్ విషయం పక్కన పెడితే ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా కావాలండి. షాప్ విషయం ఇంకా వాళ్ళు అదే ఒక్క పనే చేస్తారు. బట్ మనం అలా కాదు, ఇంట్లో వర్క్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు అలా కాదు. ఆర్ బయట షాప్లో ఖచ్చితంగా ఉంటుంది Jack machine, Jack machine లేకుండా ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇంట్లో స్టిచ్ చేయడానికి వచ్చేటప్పటికే ఇది చెప్పా కదా, రెండు బ్లౌజులే స్టిచ్ చేస్తున్నాం కదా ఎందుకు అనుకుంటే, లేదు మీరు జాక్ తీసుకున్నారంటే మీరు 4 ఈజీగా చేయగలుగుతారు. యాక్చువల్గా నేను ఇంతకుముందు ఒక వీడియోలో నార్మల్గా చెప్పా, బట్ ఇంత డీటెయిల్గా చెప్పలేదు. బాబుది ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు 6th మంత్లో అనమాట. చాలా చాలా అంటే చాలా ఉన్నాయి నాకు కుట్టాల్సినవి, అండ్ చాలా వస్తున్నారు కూడా కస్టమర్స్. ఎందుకంటే నేను అప్పటికే ఇల్లు షిఫ్ట్ అయిపోయాము ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్కి, ఇక్కడ ఇంకా బాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట రోడ్లోకి. సో కస్టమర్స్ అనేది చాలా ఎక్కువైపోయారు. నేను ఇంకా మనకి ఇంకా ఇప్పుడు 6th month తర్వాత అంటే మేబీ అంత కంఫర్ట్ ఉండదు, <laughs> మేబీ కాదు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. 6 మంత్స్ తర్వాత అంత కంఫర్ట్గా మనం ఉండలేము. 6th 7th month అట్లా. ఇంకా స్టార్టింగ్ మంత్స్లో ఏంటంటే కొంచెం ఏమైనా తిక్క తిక్కగా అట్లా ఉన్నా కూడా నో ప్రాబ్లం, బట్ హెవీగా ఉండదు బాడీ. బట్ 6th 7th month తర్వాత చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది కదా. సో మొత్తానికి నేను తీసుకుందామని అయితే డిసైడ్ అయ్యాను. తీసుకుందామన్న తర్వాత ఏమైందంటే ఈ మనం జస్ట్ నేనైతే అసలు వెళ్ళలేదు షాప్కి కూడా. నేను ఇండియా మార్ట్ అనే దాంట్లో ఉంటుంది కదా, మీకు ఐడియా ఉండుండొచ్చు. మీరు ఏదైనా కొట్టినప్పుడు మీకు అక్కడ వెబ్సైట్ కనిపిస్తుంది ఇండియా మార్ట్ అని. ఆ ఇండియా మార్ట్లో చూసాను, దాంట్లో అన్నీ వస్తాయన్నమాట. ఢిల్లీ, జైపూర్ అన్నీ, హైదరాబాద్ అని కొట్టాలి, Jack machine price in Hyderabad అని కొట్టామన్నమాట. కొడితే 22,500 చూపించింది. ఆ 22,500 చూపిస్తే ఇంకా నేను షాప్కి ఎంక్వైరీకి I mean వాట్సాప్లో మెసేజ్ చేశా. వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఇక తను రిప్లై ఇచ్చారు, ఇలా 23.5 ఎంతో చెప్పారు. బట్ నేను ఆల్రెడీ ఇండియా మార్ట్లో చూసామండి, ఇట్లా ఉంది ప్రైస్ అనగానే ఓకే అని ఇంకా వాళ్ళు ఇంకేం మాట్లాడలేదు. ఇంకా సరే విత్ డెలివరీ 22,000 ఉండింది ఇండియా మార్ట్లో, 22,000 ఉండిందండి ఇండియా మార్ట్లో అంటే ఇప్పుడు మీకు ఇంటికి వచ్చి మళ్ళీ ఫిట్ చేయాలి కదండి, మీరు ఇక్కడికి వచ్చి ఫిట్ చేయించుకొని వెళ్ళే పని అయితే మేము 22,000కే ఇస్తాము అన్నారు. ఇక ఆ రిస్క్ అంతా మనకెందుకు, మళ్ళీ ఈ డ్యామేజ్ అవ్వడం ఇదంతా ఎందుకులే, సరే 500 కదా అని చెప్పి ఇంకా అబ్బాయిని పిలిపించి, పైగా డెమో కూడా. ఇప్పుడు అసలు మేము వెళ్ళలేదు, ఈవెన్ రూపాయి అడ్వాన్స్ కూడా మేము ఇవ్వలేదు. జస్ట్ ఆటో ర్యాపిడో బుక్ చేసి పంపించారు. వెనక ఆ ఫిట్టింగ్ చేసే అబ్బాయి వచ్చారు. అయితే మంచిగానే ఉందండి, నాకైతే ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు వన్ బాబు 6th month pregnancy అంటే ఇప్పుడు నియర్ బై 2 ఇయర్స్ అవుతుంది. నాకైతే ఎప్పుడు ఏం ప్రాబ్లం రాలేదు మిషన్ తోటి. వాళ్ళే తీసుకొని వచ్చి అక్కడ పెట్టేసి వెళ్ళారనమాట. అక్కడ పెట్టిన తర్వాతే మనం ఫుల్ అమౌంట్ ఇచ్చాం, అడ్వాన్స్ కూడా ఏమి ఇవ్వలేదు. అడ్వాన్స్ కూడా ఏమి అడగరు, ఎందుకంటే ఇప్పుడు మనకి తెలియకుండా మనం అడ్వాన్స్ ఇవ్వలేం కదా. సో వాళ్ళు కూడా అడగలేదు కూడా. వచ్చి ఫిట్ చేసిన తర్వాత మొత్తం అమౌంట్ ఇచ్చేయండి అన్నారు. ఫిట్ చేసిన అబ్బాయికి అమౌంట్ ఇచ్చి పంపించేసాము. తనే చూపించాడు అనమాట చిన్న డెమో లాగా. దీంట్లో ఏంటంటే స్పీడ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అసలు మెయిన్ జాక్ మిషన్కి అసలు ఎందుకు ఇంత క్రేజ్ అంటే హై స్పీడ్ మిషన్ అనమాట. చాలా అంటే చాలా స్పీడ్ ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనం బ్లాక్ కలర్ మిషన్ మీద ఏ మిషన్ అయినా సరే, అందుకనే నేను కంపెనీ మెన్షన్ చేయట్లేదు, ఏ కంపెనీ అయినా సరే ఈ బ్లాక్ కలర్ మిషన్ మీద ఏంటంటే మనం మోటార్ హైగా తొక్కినప్పుడు చాలా స్పీడ్గా, నాకు చాలా స్పీడ్గా కుట్టడం వస్తుంది, కానీ మిషన్ సపోర్ట్ చేయాలి కదా. సో అంత ఎక్కువ మేబీ కాదు, అంత ఎక్కువ కుట్టలేము. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా గట్టిగా తొక్కామనుకోండి, నేను హ్యాండ్స్ మూమెంట్ చేయగలుగుతా అంత ఫాస్ట్గా, కానీ మిషన్ సపోర్ట్ చేయట్లే, ఊగిపోతుంది అనమాట. బాగా ఊగిపోతున్నట్టు అట్లా అయిపోతుంది అనమాట. సో ఇంకా నేను కుట్టడం ఎక్కువైతే ఇంకా ఓవర్ హీట్ అయిపోవడం అలా ఉంటుంది. సో మొత్తానికి నేను దీనికి స్విచ్ అవుదామని వచ్చేసానని చెప్పాను కదా. బట్ 6th మంత్లో దీనికి స్విచ్ అయిన తర్వాత అసలు నేను ఎంత కంఫర్ట్గా కుట్టానో నాకే తెలుసు. అది నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, ఏదో ఏదో గెలిచిన ఫీలింగ్ అనమాట నాకు నిజంగా. ఎందుకంటే ఇప్పుడు దాని మీద నేను కుడుతున్నా, నాకు నిజానికి చాలా ఇష్టం స్టిచ్చింగ్ అంటే, చాలా ఫేవరెట్ హ్యాబిట్ లెక్క. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు. Only of course end of the day ఇది మనీ కోసమే, బట్ ఓన్లీ మనీ కోసం మాత్రం ఖచ్చితంగా కాదు. ఒక 80% మనీ కోసం అయితే, 80 కూడా కాదు, ఒక 50 మనీ కోసం అయితే ఒక 50% మాత్రం ఖచ్చితంగా నా ఇష్టం కోసమే. అలా స్టిచ్ చేయాలి, ఇలా స్టిచ్ చేయాలి, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ ఫీల్డ్ మీద. బట్ ఒక కంఫర్టబుల్ ఇది కూడా ఉండాలి కదా. మొత్తానికి కంఫర్టబుల్ మిషన్ వచ్చాక నేను చెప్పాను మీకు ఇంతకు ముందు, హై స్పీడ్ అనేది 40లో వరకు ఉంటుంది అనమాట. 5 నుండి 40 వరకు ఉంటుంది. మీకు అది కూడా నేను ఒక చిన్న షార్ట్లో చూపిస్తా. ఆల్రెడీ మన ఛానల్లో ఒక చిన్న షార్ట్లో ఉంది, మీరు చూసే పని అయితే చూడండి. లేదా బిఫోర్ వీడియోలో Jack machine గురించి జస్ట్ డెమో లాగా ఉంది చూడండి, లేదా ఒక చిన్న షార్ట్లో అప్లోడ్ చేస్తా.
స్పీడ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. మెయిన్ చాలా పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి, ఇబ్బంది లేకుండా తీసుకోవచ్చు. మీరు మనీ పెట్టగలిగితే. 22,500 పడింది నాకు. మీరు ఈ అమౌంట్ కనుక పెట్టగలిగితే ఇప్పుడే నేర్చుకుంటున్నాం లేదా ఇంకా నేర్చుకోలేదు ఇప్పుడే నేర్చుకోవాలి అన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఓన్లీ హై స్పీడ్ కాదు, చాలా లో స్పీడ్ కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది అనమాట. 5 నుండి 40 వరకు. నేను 40లోనే కుడతాను. నేనే కాదు, ఆల్మోస్ట్ ఇంకా ఇది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే తీసుకుంటారు కాబట్టి ఈ జాక్ మిషన్ని ఆల్మోస్ట్ అందరు 40లోనే కుడతారు. బట్ కొంతమంది రిస్క్ ఎందుకు అనుకుంటే స్పీడ్ తగ్గించుకుంటారు. నేనైతే ఎప్పుడు స్పీడ్ తగ్గించను. నాకు లెగ్ మూమెంట్, హ్యాండ్ మూమెంట్ చాలా ఫ్రీగా మూవ్ అవుతాయి. మీకు ఇంత ముందే చెప్పా కదా, నియర్లీ ఒక 12, 11, 12 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు స్టిచ్చింగ్లో. ఈవెన్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా 1 ఇయర్ అప్పుడు కూడా నేను ఇంతే ఫ్రీగా హ్యాండ్స్ మూమెంట్ అనేది చేయగలిగేదాన్ని. చెప్పాక మనకి ఎక్కువ ఇష్టం ఉంటే చాలా త్వరగా వచ్చేస్తుంది ఆ వర్క్. సో నాకు చాలా త్వరగా వచ్చేస్తుంది స్టిచ్చింగ్ అనేది. మేబీ చిన్న చిన్న మిస్టేక్స్ ఆ రోజుకి ఈ రోజుకి పోతుండొచ్చు, దాంట్లో మనం ఏం చేయలేం. End of the day human errors కదా. బట్ 100లో ఒక 98 మెంబర్స్ వరకు నేను సాటిస్ఫై చేయగలుగుతున్నా. బట్ కొంతమందికి మిస్టేక్స్ రావచ్చండి, నేను కాదని మాత్రం చెప్పను. ఎందుకంటే మేబీ ఏమైనా నేను మర్చిపోయి ఉండొచ్చు, I mean వాళ్ళు పెట్టమన్నది ఎగ్జాక్ట్గా ఆ టైంకి, లేదా హడావిడిగా కుట్టుండొచ్చు, లేదా కొంతమంది చాలా ఎమర్జెన్సీ ఇస్తారు, వన్ డే వన్ డే అట్లా టైం ఇస్తారు, అలాంటివి అవ్వచ్చు. బట్ ఆల్మోస్ట్ నేను సాటిస్ఫై చేయగలుగుతున్నా. ఈ జాక్ మిషన్కి ఆల్మోస్ట్ నేనైతే దానికి ఎందుకు తీసుకోవాలనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాను మీకు. నిజంగా మీరు 2 బ్లౌజెస్ మీరు స్టిచ్ చేయగలిగితే నార్మల్ మిషన్ మీద ఈజీగా అట్లీస్ట్ 3-4, అది కూడా చాలా 4 మనం దాని మీద 2 స్టిచ్ చేసే టైంలో హ్యాండ్ మూమెంట్స్ 40 స్పీడ్లో పెట్టుకొని కనుక మీరు చేస్తే ఈజీగా. అంటే ఇంకొకటి ఏంటంటే అలసిపోయిన ఫీలింగ్ రాదు, అది చాలా హెవీగా మూవ్ అవ్వడం వల్ల అండ్ మెయిన్గా సౌండ్, చాలా సౌండ్ రావడం వల్ల బ్లాక్ మిషన్ అనేది మన మైండ్కి చాలా అలసిపోయిన ఫీలింగ్ వస్తుంది అనమాట. 1-2 కుట్టగానే. మెయిన్ దీంట్లో ఇప్పుడు ఈ టైంకి ఎన్ని కుడతాము అనేది పక్కన పెడితే మైండ్ అలసిపోయిన ఫీలింగ్ రాదనమాట, చాలా స్మూత్గా వెళ్తుంది ఇది. ఏంటంటే ఎందుకు ఇది రికమెండ్ చేస్తున్నా అంటే నేను చాలా మందికి యూజ్ అవుతుందండి, హౌస్ వైఫ్స్కి. ఇప్పుడు షాప్ వాళ్ళు ఎలాగో తీసుకుంటారు, అది వేరే విషయం. బట్ ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళు ఎందుకు, ఇప్పుడు నేనే తీసుకోలేదు, నాకు ఫస్ట్ నుండి కూడా ఎప్పుడు కస్టమర్స్, మీకు ఇంత ముందే చెప్పా, కస్టమర్స్ నాకు తక్కువ ఉండిందే లేదు. కానీ నాకు తెలియదు అసలు దీని గురించి. తెలిసిన తర్వాత కూడా ఆలోచిస్తూనే ఉన్నా, ఇంక ఇన్ని మిషన్స్ ఎందుకు, నేను ఆల్రెడీ ఇప్పటికే 4 మిషన్స్ ఉన్నాయి నాకు బ్లాక్ మిషన్వి, 2 నార్మల్ ఉన్నాయి, 2 పీకో ఉన్నాయి, మళ్ళీ లతకు ఒక నార్మల్ మిషన్ ఉంది, ఒక పీకో మిషన్ ఉంది, మొత్తం మా ఇంట్లో 6 మిషన్స్ ఉన్నాయి అవి. ఇంక ఇన్ని ఎందుకులే అన్నట్టు ఉంది. బట్ నేను తీసుకున్నా. నేను తీసుకున్న తర్వాత లత కూడా తీసుకుంది. ఇంక దీని మీద ఒకసారి ట్రయల్ చేసిన అనమాట, చాలా నచ్చింది తనకు కూడా. సో తనకు కూడా కస్టమర్స్ మంచిగా ఉన్నారు కాబట్టి అసలు ఇబ్బంది లేదు. మంచిగా ఇవన్నీ పక్కన పెడితే ప్రెగ్నెన్సీలో అలా చాలా యూజ్ అయిందండి ఇది. నాకైతే నిజంగా ఒక గొప్ప వరం లాగా అనిపించింది ఆ టైంకి నాకు. నేనున్న సిచ్యువేషన్కి నాకు వీడు కడుపులో ఉన్నప్పుడు అసలు బాగాలేదు, ఏదో ప్రతిదీ ఒక కూర్చోవడం కూడా ఒక కష్టమే అనిపించేది, నుంచోవడం కూడా ఒక కష్టం అనిపించేది. నెలలు వచ్చిన తర్వాత కాదు, థర్డ్ ఫోర్త్ మంత్ నుంచే. బట్ ఏ రోజు నేను స్టిచ్చింగ్ ఆపింది లేదు. నేను నైన్త్ మంత్ మిడిల్కి కూడా ఇచ్చేసే వెళ్ళాను అనమాట. అందరినీ చాలా మైండ్లో ప్రిపేర్, ఎందుకంటే ఏ కస్టమర్స్ని నేను వదులుకోలేను. ఇప్పుడు నేను కుట్టట్లేదు అన్నా అంటే మళ్ళీ రాలేరు మన దగ్గరికి, ఎందుకంటే వాళ్ళకి అవసరం, వేరే చోటుకి వెళ్ళాలి. అండ్ ఇంకా చాలామంది, ఇంకా ఒక 100లో 70 మెంబర్స్ అయితే ఆహా లేదు ఖచ్చితంగా నువ్వే కుట్టాలి. నేను ఇప్పుడు 1 మంత్ వెళ్ళా కదా డెలివరీకి, ఆ 1 మంత్ కూడా ఎక్కడ ఇచ్చుకోలేదు వాళ్ళు. నాకు భలే హ్యాపీ అనిపించింది. రాగానే 10 బ్లౌజెస్, 15 బ్లౌజెస్, ఫ్రాక్స్ ఇవన్నీ ఇస్తే చాలా హ్యాపీగా అనిపించింది నాకు మొత్తానికి. సో Jack machine అయితే ఇదండి, 22,500 దీని ప్రైస్. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ పాయింట్ వచ్చేసి హై స్పీడ్. ఇంకొక పాయింట్ మర్చిపోయాను, మెయిన్ పాయింట్ జిగ్జాగ్ దీంట్లో రాదు, ఖచ్చితంగా రాదు. మీరు ఏ ఆప్షన్ పెట్టుకొని చేసుకున్నా కూడా జిగ్జాగ్ అనేది దీంట్లో రాదు. బట్ హై స్పీడ్గా కుట్టుకోవచ్చు. అండ్ సింగిల్ పాదము చాలా కంఫర్టబుల్గా కుట్టవచ్చు. ఇప్పుడు మగ్గం వర్క్ ఇలాంటివి ఉంటాయి కదా, బ్లాక్ మిషన్ మీద ఏంటంటే కొంచెం పక్క పోయిన ఫీలింగ్ అట్లా వస్తుంది అనమాట. ఎందుకంటే నేను కుట్టాను కాబట్టి నాకు తెలుసు. సింగిల్ పాదం అసలు యూజ్ చేసేదాన్ని కాదు నేను, అలానే కొంచెం అన్కంఫర్ట్గానే డబుల్ పాదంతోనే కుట్టేదాన్ని మగ్గం వర్క్ కూడా, కొంచెం పాదం పైకి ఎత్తుకుంటూ అట్లా. బట్ ఇది మాత్రం చాలా స్టిఫ్గా ఉంటుంది, సింగిల్ పాదం కూడా చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఈ బ్లౌజెస్ అవి పక్క పక్కకి జరిపోవడం, I mean కుట్టు వంకలు వంకలు రావడం అలా ఏమి ఉండదు, చాలా నీట్గా ఉండింది. అండ్ ఇంకా చెప్పాలి అంటే హైట్, ఈ హైట్కి ఏంటంటే చాలా మంది అడుగుతుంటారు మెడల నొప్పులు వస్తున్నాయి స్టిచ్ చేస్తుంటే అని. అట్లా ఈ మిషన్ హైట్కి ఏంటంటే మెడ అనేది చాలా ఎక్కువ డౌన్ చేయనక్కర్లేదు. ఇప్పుడు నాది ఆఫీస్ చైర్ తీసుకున్నా నేను, యాక్చువల్గా అది ఆఫీస్ వర్క్ అని తీసుకున్నా కానీ బట్ దీని మీదే నేను చేస్తాను ఆఫీస్ వర్క్ కూడా. ఈవెన్ ఆఫీస్ వర్క్ కూడా మన టేబుల్స్ ఉంటాయి కదా ఆఫీస్ టేబుల్స్, అంత హైట్లో ఉంటుంది Jack machine. సో అంత హైట్లో ఉండడం వల్ల ఏంటంటే మెడ చాలా కిందకి వంచాల్సిన అవసరం రాదు కాబట్టి మెడల నొప్పులు అలా కొంచెం తక్కువ వస్తాయి. ఇది చాలా మంది అడుగున్నారు కాబట్టి ఈ డౌట్స్ అన్ని నేను క్లియర్ చేద్దాం అనుకున్నా. అండ్ జిగ్జాగ్ రాదు, జిగ్జాగ్ మాకు మిషన్ సపరేట్గా ఉంది. జిగ్జాగ్ కంప్లీట్గా బయట కానీ చెల్లెలు కానీ, చెల్లెలు కొంచెం బిజీ తక్కువ ఉందంటే చెల్లెలు చేస్తుంది, లేదు చెల్లెలు కూడా చాలా బిజీగా ఉంది అంటే బయట చేపిస్తాం పీకో వరకు. అంటే పీకో మిషన్ అయితే ఉంది, సపరేట్గా ఉందన్నమాట. చెల్లెలకి ఒక Jack machine ఉంది, నాకు ఒక Jack machine ఉంది. అండ్ అన్నది కూడా అంతే ప్రైస్ పడింది, ఒక 200 ఏమో డిఫరెన్స్ వచ్చినట్టుంది, పెరిగినట్టుంది మేబీ. ఇప్పుడు ఎంత ఉందో. ఇది 25,000 వరకు కూడా అమ్ముతున్నారండి ఏరియాని బట్టి. ఇది కొంచెం సిటీ ఏరియా కాబట్టి సిటీ ఏరియాస్లో ఇంకా చెప్పాలంటే కొంచెం తక్కువే ఉంటాయి మిషనరీస్ కానీ మెటీరియల్స్ కానీ ఇలా.
నార్మల్ ఇప్పుడు మా ఊరు సైడ్ ఇంకా ఎక్కువే ఉంటాయండి మిషన్స్ కానీ అట్లా ఇంకా ఎక్కువే ఉంటాయి. మనం అనుకుంటాం ఇటు సైడ్ సిటీస్ కదా ఎక్కువ ఉంటాయేమో అని, బట్ ట్రాన్స్పోర్ట్ అక్కడికి ట్రాన్స్పోర్ట్ సపరేట్గా వస్తుంది కదా, కాబట్టి అక్కడ కొంచెం ఎక్కువ ఉన్నాయి మిషన్స్ కానీ మెటీరియల్స్ కానీ నేను చూసినంత వరకు అయితే. మొత్తానికి దీని ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీరు ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేదు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. బాయ్.